నిమిషమైనా. Hi hi. అందరు లైవ్లు స్టార్ట్ అయ్యాయి ఇప్పుడే. అందరు లైవ్ స్టార్ట్ అయ్యింది. ఎవరో ఒక్కళ్ళు వచ్చారు. ఎవరండి ఫస్ట్ లైక్ ఇచ్చారు? ఎవరు ఈరోజు ఫస్ట్ లైక్ ఎవరిది? Good morning. అయ్యో అల్లుడా, అసలు గెస్ చేయలేదు అల్లుడు. టిఫిన్ తిన్నా అల్లుడు, నువ్వు తిన్నావా? నువ్వు తిన్నావా అల్లుడు? రెండవ లైక్ కూడా వచ్చింది. ఏం చేస్తున్నావు అల్లుడు? Good morning. Good morning. నిమిషమైనా. ఇప్పుడే తిన్నా అత్త. లైక్ ఇచ్చింది నేనే. అవునవును నువ్వే అల్లుడు, లైక్ నీదే ఫస్ట్ లైక్. థర్డ్ లైక్ ఇచ్చాను. Thank you అండి. Good morning. Good morning అండి. ముగ్గురున్నారు లైవ్లో, ముగ్గురికి గుడ్ మార్నింగ్. టిఫిన్లు చేశారా అందరూ? గుడ్ మార్నింగ్ అండి శివ గారు. Good morning. Good morning చెల్లి. ఐదవ లైక్. Thank you చెల్లి అనూష. టీ తాగా, టిఫిన్ కూడా చేశా. మీరు చెల్లి?
Fourth like, thank you అండి. టిఫిన్ చేశారా అండి శివ గారు? ఏం చేస్తున్నావు చెల్లి? లైవ్ చేయట్లేదా అనూష? లైవ్ చేయట్లేదా? ఎస్ అక్క. ఎంతవరకు వచ్చినాయి అమ్మా? 100 లైన్ ఎంతవరకు వచ్చింది? 100 లైను ఎంతవరకు వచ్చింది? నాకు 28 అయింది, నీకు ఎంతవరకు వచ్చింది? భోజనం చేశారా? ఎటన్నా వెళ్తున్నారా ఏంటండి? నో అక్క. ఏం తిన్నారండి? ఏం కూరలు? శరణప్ప శివ గారు. నో అక్క. 65? అవునా? ఓకే అమ్మా. ఇంకా 35 రావాలి. లైవ్ చేస్తున్నావా చెల్లి? ఎవరన్నా ఇస్తేనేనా, మామూలుగా కలుస్తున్నాయా నీకు? ఓకే అమ్మా. కందిపప్పు మేడం, మాది కూడా కందిపప్పేనండి. టమాటా కందిపప్పు కుక్కర్లో పెట్టి అయ్యింది, తాలింపు వేయలేదు. బియ్యం కూడా కడిగి పెట్టేశాను. ఇంకేంటండి? వాళ్ళ తమ్ముడు రాలేదు ఎందుకో, లింగం తమ్ముడు. ఫస్ట్ లైక్ లింగం తమ్ముడే అనుకున్నా. నో. అవునా? ఎవరైనా ఇస్తేనే కలుస్తున్నాయా, లేకపోతే మామూలుగా కలుస్తున్నాయా? ఇంకేంటి చెల్లి, లైవ్ చేయట్లేదా? ఉన్నారండి వేరే ఎవరు ఏం మెసేజ్ పెట్టట్లేదు. You no you. Okay అమ్మా, పాపం నీకు మెసేజ్ చేయటం ప్రాబ్లం అన్నావుగా చెల్లి. ఓకేలే చెల్లి, సరే thank you చెల్లి. నా మనసే ఒక మెసేజా? అవునా? టిఫిన్ చేశారా అండి? టిఫిన్ చేశారా? ఓకే అమ్మా. అనూష పువ్వాడ గారు, మీకు ఛానల్ ఉందా? ఉందండి, ఛానల్ ఉంది. 50,000 మంది ఫాలో అవుతున్నారు. 55,000 మంది. ఛానల్ ఉంది ఏంటండి? 55,000 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. 55,000 మంది ఎప్పటి నుంచో ఉన్నట్టున్నారులే వాళ్ళు, స్టార్టింగ్ నుంచి. మేమంటే కొత్తగా వచ్చాం కదా.
చేశాను ఈరోజు హోటల్ దోశ. అవునా? ఎందుకండి ఇంట్లో ఏం చేయలేదా? ఈరోజు సెలవా ఏంటండి మీకు? మనసే జతగా పాడిందిలే. ఎస్. ఓకే అమ్మా. ఛానల్ ఉందండి శివ గారు, ఛానల్ ఉంది. ఛానల్ పేరు అదే, ఆ ఛానలే అనూష పువ్వాడ. నాకు షార్ట్ వీడియోలో కామెంట్ ఇవ్వమ్మా అనూష. నాకు షార్ట్ వీడియోలో 2 కామెంట్స్ ఇవ్వు, శివ గారు ఫాలో అవుతారంట. టిఫిన్ చేయలేదు, శనివారం మినీ ఆదివారం. అవునా? ఓహో, సెలవా? రెస్ట్ అండి, అర్థమైందిలేండి. ఇంకేంటండి? అందరు ఇప్పుడే లైవ్ స్టార్ట్ చేశారు. మా ఫ్రెండ్స్ కూడా ఇప్పుడే లైవ్ స్టార్ట్ చేశారు. Hi, good morning from Anantapur. Hi అండి అంజీ గారు. గుడ్ మార్నింగ్ అంజీ గారు. ఏం టిఫిన్ చేశారు? ఎలా ఉన్నారు? ఏంటండి విశేషాలు? చాలా సంతోషం అండి. ధన్యవాదాలు అంజీ గారు. మెంబర్షిప్ ఇంకా ఉంచారు పాపం అభిమానంగా. చాలా సంతోషం అంజీ గారు, ధన్యవాదాలండి. మనోహర్ నీరజ 6. జానకక్క ఎలా ఉన్నారు? బాగున్నారు. చాలా రోజులైంది మిమ్మల్ని చూసి. మనోహర్ నీరజ. హాయ్ చెల్లి, బాగున్నానమ్మా. ఎక్కడి నుంచమ్మా? ఎక్కడి నుంచి చెల్లి? First like, next comment, my habit. Thank you అండి అంజీ గారు. సెలవా అండి ఇవాళ? డ్యూటీకి వెళ్ళారా? ఏం టిఫిన్ చేశారు? నమస్కారం అండి అంజీ గారు, బాగున్నారా? ఆహా, నీరజ చెల్లి అడుగుతుందండి, తెలుసా మీకు ఇంతకు ముందే? ఓకే ఓకే అమ్మా అనూష, పని ఉంది, మళ్ళీ వస్తా, బాయ్. మళ్ళీ వస్తారా ఇంకటేనా అండి శివ గారు? ఖాళీ ఉంటే రండి మళ్ళీ. హాయ్ అండి గోలీ పండు. హాయ్ హాయ్ అండి పండు గారు, హాయ్. హాయ్ అండి గంగుల ఏడుకొండల గారు, హాయ్, శుభోదయం. ఖమ్మం కిరాణా షాప్ అక్క ఉమా. ఉమా అవునా? హాయ్ చెల్లి, ఉమా చెల్లి బాగున్నావా? ఉమా చెల్లి బాగున్నావా? ఎలా ఉన్నావమ్మా? అంతా మంచేనా? చాలా రోజులు అవుతుంది రాక. లైవ్ చేస్తున్నావా చెల్లి?
నవ్వుల మహారాణి ఎవరండి నవ్వుల మహారాణి? అంజి గారు. ఉమా చెల్లి ఎలా ఉన్నారమ్మా? వస్తా మేడం. సరే అండి. సరే శివ గారు. Hi sister, good morning. Hi Prema sister, good morning sister. Live చేశారా సిస్టర్ పొద్దుటి నుంచి? టిఫిన్ చేశారా? ఏం చేస్తున్నారు? లైక్ చేశానండి. గోలీ పండు గారు thank you అండి. ఎక్కడి నుంచి అండి పండు గారు? ఎక్కడి నుంచి? శుభోదయం. బాగున్నారా? బాగున్నానండి. మీరెలా ఉన్నారు? మనోహర్ నీరజ గారు ఎలా ఉన్నారు అంటున్నారు శివ గారు. ఉమా కాదు నవ్వుల మహారాణి. ఉమా కాదు నవ్వుల మహారాణి. అర్థం అవ్వలేదు అంజీ గారు. ఉమా గారా నవ్వుల మహారాణి? ఓకే అండి. తెలుసా మీకు? టిఫిన్ చేశారా సిస్టర్? ఏం టిఫిన్ చేశారు సిస్టర్? చపాతీ సిస్టర్, చపాతీ పప్పు. మీరు? భవానీ గారు 9th like. Thank you sister. Bhavani sister good morning. Live పెడితే ఉన్న అక్క, లైవ్ పెడుతున్నా అక్క, కాకపోతే నాకు టైం ఉన్నప్పుడు మాత్రమే పెడుతున్నా. నేను అంతేనమ్మా, టైం ఉన్నప్పుడు చేస్తుంటే ఇంక ఇవాటి నుంచి ఒక టైం ప్రకారం చేద్దాం. ఉదయం ఏమో 10 గంటలకి, సాయంత్రం 7కని నిర్ణయించుకున్నా. మరి ఇంట్లో పరిస్థితులను బట్టి తారుమారవ్వచ్చు. నా చాట్ మిస్ అవుతుంది. అవ్వలేదు కదండి, చదివాను. శ్రీనివాస్ గారు అవ్వలేదు. హాయ్ జానకి సిస్టర్, నా టిఫిన్ అయితే అయిపోయింది. మీరేం తిన్నారు సిస్టర్? చపాతీ సిస్టర్, చపాతీ టమాటా పప్పు. లేదు, లైవ్ చేయలేదు సిస్టర్. అవునా? ఎన్ని గంటలకు పెడతారు ప్రేమ గారు? వేములవాడ, వేములవాడ అవునా? పండు టిఫిన్ చేసావా? అంజీ గారు thank you so much అండి, నవ్వుల మహారాణి అనే బిరుదు ఇచ్చినందుకు. అంజీ గారు ఉన్నారో వెళ్ళిపోయారు. Pandu hi bye. Hi bye Pandu bye. Afternoon live 1కి సిస్టర్. ఆహా, కరెక్ట్ టైం ఫిక్స్ చేశారా సిస్టర్, రోజు ఒకే టైం అని? నేను కూడా ఈ రోజు నుంచి రోజు ఉదయం 10 గంటలకు చేద్దాం అనుకుంటున్నా. మళ్ళీ మధ్యలో ఒకవేళ టైం ఉంటే ఒక గంట చేస్తా. టైంకి తిను పండు, టైంకి తిను. తప్పకుండా నాన్న, నువ్వు కూడా తిను. చాలా సంతోషం ఇంత కేర్ తీసుకుంటున్నావు, నువ్వు కూడా హ్యాపీగా ఉండు నాన్న. గాడ్ బ్లెస్ you పండు. నువ్వు కూడా కరెక్ట్ టయానికి తిను.
భవానీ గారు రైట్ అంటున్నారు. ఎన్ని గంటలకు భవానీ గారు మీ లైవు? ఓకే సిస్టర్ ప్రేమ గారు. సరే అక్క మళ్ళీ వస్తా. షాప్‌లో కొంచెం బిజీ. సారీ సారీ ఏమనుకోకు. ఏమనుకోనమ్మా. ఎందుకు మీ టైంలో అందరూ బిజీగుంటారు. పండు గుడెం హి గుడ్ మార్నింగ్. పండు గుడ్ మార్నింగ్ చెబుతున్నారు ప్రేమ గారు. గుడ్ మార్నింగ్ అమ్మా. గుడ్ మార్నింగ్ తల్లి. Good morning Sweety. Sweety ఎలా ఉన్నావు? ఏం టిఫిన్ చేసావు? నొప్పి తగ్గిందా? ఏంటమ్మా విశేషాలు? పిల్లలు ఏం చేస్తున్నారు? మనోహరు నీరజ గారు నో రిప్లై. మనోహర్ నీరజ గారు నో రిప్లై అంటున్నారండి. శివ గారు ఛానల్ ఉందా? పండు గారు ఛానల్ ఉందా మీకు? 10th like thank you అమ్మా. ఏం చేస్తున్నావు శ్యామల? శివాకే గారు ఎలా ఉన్నారు? బాగున్నారా? శివాకే గారు బాగున్నారా అంటున్నారు ఉమా గారు. హాయ్ ఆంటీ, టిఫిన్ అయ్యిందా? అమరావతి హాయ్ అమ్మా, అయ్యింది. మీరు ఎలా ఉన్నారు? నిన్న లైవ్కి రాలేదేంటమ్మా అమరావతి? నేను చేసా, మీరు చేశారా? Take care. తప్పకుండా నాన్న. ఛానల్ ఉందా మీకు పండు? బాగున్నా మేడం. మనోహర్ నీరజ నవ్వుతున్నారు. సేమియా ఉప్మా చేశానమ్మా. అవునా? తిన్నారా శ్యామల? హాయ్ హాయ్ అండి హరినాథ్ గారు గుడ్ మార్నింగ్. 11వ లైక్ thank you అండి. టిఫిన్ చేశారా అండి? టిఫిన్ చేశారా హరినాథ్ గారు? ఏం టిఫిన్ తిన్నారు? లైక్ చేయండి. పాలకూర మెంతికూర. అవునా? లైక్ చేయండి, పిన్ చేస్తానమ్మా. ఏం లేదా ఆంటీ, ఎన్ని గంటలకు తెలియదు. అవునా అమరావతి, ఈ రోజు నుంచి ఉదయం 10 గంటలకు చేస్తానమ్మా, సాయంత్రం ఏమో 7 గంటలకి. సరేనా? టైం గుర్తుపెట్టుకో. ఉదయం 10, సాయంత్రం 7. ఇంక మధ్యలో ఒకవేళ టైం ఉంటే ఒక గంట చేస్తా. Bye all friends. Bye అండి. శివు కే గారు, శివ గారు బాయ్. టిఫిన్ తిన్నానండి. మీరు? ఆహా, పిల్లలు తిన్నారు. పాప అంగన్వాడీకి వెళ్ళింది. ఇంకా నేను తినలేదమ్మా. అవునా? ఎందుకమ్మా, పని అవ్వలేదా? చేశా మేడం. ఏం టిఫిన్ తిన్నారండి? ఈరోజు సేమియా ఉప్మా, ఇడ్లీ. అవునా? ఏంటండి రెండు రకాలు? ఓకే ఆంటీ. ఓకే అమ్మా. అమరావతి పని అయ్యిందా? ఇంట్లో పని అయ్యిందా? టిఫిన్ తిన్నావా?
హాయ్ అమ్మా, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నావు? బాగున్నావమ్మా? టిఫిన్ చేశారా? Like done. Okay అమ్మా, బాయ్, పని ఉంది. ఓకే తల్లి, బాయ్ అమ్మా. పొద్దున్నే ఆడవాళ్ళకు చాలా బిజీగా ఉంటారుగా ఇంట్లో పనులతోటి. హాయ్ తమ్ముడు, శ్రీధర్ తమ్ముడు హాయ్. హాయ్ అక్కగారు, జై శ్రీకృష్ణ, జై శ్రీ రాధేశ్యామ్. లైక్ ఓకే అక్కయ్య గారు. Thank you తమ్ముడు, గాడ్ బ్లెస్ you తమ్ముడు. Good morning. Tiffin చేసావా? Manisha vlogs hi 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 sister. Like done. Thank you sister. Good morning. పని అయిందమ్మా, ఇంట్లో పూజ చేసే రోజు బిజీ. అవునా, అయిపోయింది కదా పూజా కార్యక్రమం అంతా. హాయ్ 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 ఆల్ అంటున్నారు మనీషా గారు. అవునా అండి. ఇంకేంటండి విశేషాలు? బాగున్నారా హరినాథ్ గారు? ఆకుకూరలు అతను వచ్చాడు. లేదు, ఏ టైంలో అయినా అంతే వ్యూస్. యూట్యూబ్ వాళ్ళు ఇవ్వాలండి వ్యూస్, టయాన్ని బట్టి రావు. ఏ టైంలో చేసినా వాళ్ళు ఇస్తే వస్తాయి వ్యూస్. మనం తెలిసిన వాళ్ళు వస్తే ఒక 20-30 మంది వస్తారేమో, వాళ్ళు ఇవ్వాలి. ఆకుకూర తీసుకో అమ్మా, చాలా బాగుంటుంది. పప్పు వండానమ్మా, టమాటా పప్పు వండాను. టమాటా పప్పు వండా, తీసుకుంటేనే నయమేమో కానీ రేపటికి ఉంటుంది. పప్పు వండాను. ఇప్పుడు వెళ్ళాలి, అక్కడ రోడ్డు దాకా వెళ్ళాలమ్మా. ఎందుకంటే ఇట్ట నెట్టుకొని వచ్చే బండి కొంచెం ఇక్కడ ప్రాబ్లం ఉంది, అన్నీ పోసారు ఇంటి ముందల, వేరే వాళ్ళు ఇల్లు కడతా, అక్కడికి వెళ్ళి తెచ్చుకోవాలి. బాగున్నా మేడం, వెళ్ళండి, వెళ్ళి ఆకుకూరలు తీసుకోండి, మళ్ళీ వెళ్ళిపోతాడు. ఇవాళ అదే సంత ఉందిలేండి మాకు దగ్గరలో సాయంత్రం. యూట్యూబ్ సారు వ్యూస్ ఇవ్వాలమ్మా. అదేనమ్మా, యూట్యూబ్ వ్యూస్ ఇవ్వాలి కానీ ఏ టైంలో పెట్టినా వ్యూస్ ఇస్తే ఏ టైం అయినా పర్వాలా, ఒక టైం ఫిక్స్ లేకపోయినా.
అదే మరి. వాళ్ళివ్వాలి. నేతన్న తమ్ముడైతే ఏ టైంలో పడితే ఆ టైంలో చేసేవాడు. ఎంత వ్యూస్ వస్తాయి. మనకు తెలిసిన వాళ్ళు ఒక 20, 30 మంది వస్తారు పరిచయస్తులు. రోజు తెలిసిన వాళ్ళు. మిగిలినయన్నీ యూట్యూబ్ వాళ్ళివ్వాలి. హాయ్ జానకి గారు, వెంకట్ గారు హాయ్, గుడ్ మార్నింగ్ అండి. నేను వచ్చేసా. బ్రేక్‌ఫాస్ట్ ఓవర్ హా! అవునా? ఏం తిన్నారండి? గుడ్ మార్నింగ్ వెంకట్ గారు. శ్యామ్, చెల్లి లైవ్‌కెళ్ళొచ్చావా? హేమా చెల్లి లైవ్‌కి? వ్యూస్ వీక్లీలో 3 టైమ్స్ ఇస్తున్నాడు. అవునండి. ఇచ్చినప్పుడే ఎక్కువ చేయాలి. ఒక్కొక్క రోజు వదులుతారు. ఆ రోజే కొంచెం ఓపిక చేసుకొని 4 సార్లు చేయాలి లైవ్. ఇవ్వనప్పుడు ఇవ్వట్ల. అందరికి అంతే ఉందిలెండి. అందరికి అదే పరిస్థితి. చూడండి అస్సలు లేవు వ్యూస్. గంట చేస్తా అంతే. అవునమ్మా. ఎళ్ళొచ్చావా శ్యామల? ఒక టైం ఏం లేదులేమ్మా. టైం ప్రకారం ఏం లేదు. టైం అనుకుంటే మనకి రోజు వచ్చే వాళ్ళకి తెలిసేలాగా అది టైం గానీ, మామూలుగా వాళ్ళిస్తే బాగుంటది. వేలల్లో వస్తాయి గదా వ్యూసు. మనకు తెలిసిన వాళ్ళు ఒక 15, 20 మంది ఉంటారు అంతే గదా! లేదు మా, వెళ్ళలేదు. నేనిక్కడ స్టార్ట్ చేసా, వెంటనే వాళ్ళు స్టార్ట్ చేశారు. స్క్రీన్ మీదొచ్చింది. ఏంటో మెసేజొచ్చింది. లేదు మా, వెళ్ళలేదు. చెంగుకి 354K views వస్తూ ఉంటాయమ్మా లైవ్‌కి. అదేనమ్మా.
చెంగు యూట్యూబ్ స్టార్ కదమ్మా. చెంగు యూట్యూబ్ స్టార్ కదా. లైవ్ అయిపోయేదాకా అందరు అక్కడే ఉంటారు కదా, వచ్చిన వాళ్ళు వెళ్ళరు కదా, అందుకే. ఇంకేంటమ్మా, ఏం కూర వండుతావు? ఒక గంటే ఉంచుతాలే. ఇట్లా లేనప్పుడు వేస్ట్, టైం వేస్ట్. ఇంకేంటమ్మా? చెంగు ఏమంటే కామెడీ బాగా చేస్తుంది. అవునవునమ్మా. వీడియోస్ కూడా కామెడీ కామెడీ ఉన్నాయి, షార్ట్ వీడియోస్. చూశాను. హాయ్ నాన్న మహమ్మద్, గాడ్ బ్లెస్ you నాన్న. Good morning. Tiffin చేసావా? సఫీ మొహమ్మద్, టిఫిన్ చేసావయ్యా? బాగున్నావయ్యా, మీరెలా ఉన్నారు? పప్పు వండుతానమ్మా. అవునా, నిన్న తెప్పించావా కందిపప్పు? లైక్ ఓకే నాన్న. కాకర కారం పప్పు చేస్తాను. కారం కారంగా పప్పు చేస్తా. ఆహా, కారం కారంగా పప్పు చేస్తావా? అవునా. ఇంకేంటి స్వీటీ? ఈ టైంలో అందరు బిజీగా ఉంటారు స్వీటీ. చాలా బిజీ టైంగా. Tiffin okay. ఏం టిఫిన్ చేసావు నాన్న? ఏం టిఫిన్ చేసావు?
హాయ్ అత్త ఆర్వి. హాయ్ అల్లుడు, ఆర్వి అల్లుడు. టిఫిన్ చేసావా అల్లుడు? తిన్నాను. నువ్వు తిన్నావా? తిన్నాను అల్లుడు. లేదు. ఎందుకు? ఇవాళ సెలవా ఏంటి? గుడ్ మార్నింగ్ చెల్లి. గుడ్ మార్నింగ్ అమ్మా కౌశల్య చెల్లి. టిఫిన్ చేసావా? బాగున్నానమ్మా. మీరు బాగున్నారా? టిఫిన్ ఏం చేసావు? అవునా? ఇవాళ ఏం ప్రోగ్రామ్ అయితే ఆర్వి అల్లుడు? 18వ లైకు. Thank you చెల్లి. టిఫిన్ చేసినాక నువ్వు చేసినావా? ఏమైనా తిన్నావా లేదా? తిన్నానమ్మా, చపాతీ చేశాను. నువ్వేం తిన్నావు? లైవ్ ఎన్ని గంటలకు చెల్లి? దోశ చేసిన అక్క. అవునా? వంట అయ్యిందా? బ్యాంక్కి వెళ్తున్నాను. Bye madam. Okay అండి.